పూర్ణచంద్రరావు కస్కుర్తి అండి,
వస్తున్నా ఇక్కడ ఖమ్మం నియోజకవర్గం అండి.
ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మం టౌన్ అండి.
ఓకే, ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, అటు ఆంధ్ర సైడ్లో మనకు ఉన్నది. ఇక్కడ ఆంధ్రాకి కూటవేత దూరంలో మనం ఉన్నాం ఖమ్మంలో. ఎవరు ప్రధాని కాబోతున్నారు ఈసారి?
100% మోదీ గారు అవుతారనేసి మా బాబు గారు కూడా చెప్పారు, అందుట్లో అనుమానం లేదు.
ఓకే,
ఇండియా కూటమిలో బాబు గారు కూడా ఉన్నారు కాబట్టి బాబు గారు చెప్పిందే మాకు శిరోధార్యం.
ఆంధ్రాలో ఎట్లుందండి పొజిషన్? ఎన్ని సీట్లు గెలవచ్చు 175కి?
175కి 165 వరకు రావచ్చండి.
ఒక 10 స్థానాలే అంటారా?
ఆ 10 కూడా గ్యారంటీ లేదు. 99% ఈ 1% అది, ఆ 10 అయినా 99% 75.
ఎందుకండి అంత జగన్కి వ్యతిరేకత ఏముంది?
ఇప్పుడు ఆయన ముద్దులు పెట్టుకొని పాదయాత్ర అని చెప్పి పిడిగుద్దులు గుద్దిండు. ఎస్సీ ఎస్టీలను చంపేసి ఎస్టీఎస్సీ కేసులు పెట్టాడు. రాజధాని రైతులు సంవత్సరానికి ఉండేది 365 రోజులు అయితే 1700 రోజులు పాదయాత్ర చేశారండి.
ఓకే
మనం 10 రూపాయి బిళ్ళ పోతే ఏరుకుంటామా? ఇక్కడే పడదని. మరి రైతులు ఏం చేశారు? అన్యాయం చేశారండి. భూములు ఇటువేనా వాళ్ళు చేసిన అన్యాయం? ఇది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
అందుకనే అంత వ్యతిరేకత వచ్చింది. ఇంకోటి, మీరు ఇది అడుగుతున్నారు, చెల్లెలు ఎందుకు ఎదురు మాట్లాడుతుందండి? బాబాయిని ఎవరు చంపారనేది అందరికీ తెలుసు కదా, మరొక ముఖ్యమంత్రికి తెలియదా?
అప్పుడు నారాసుర రక్త చరిత్ర అని రాశారు కదండి.
అది టీడీపీ వాళ్ళు ఎందుకే లేదో దాని మీద కోర్టులో కనుక ఒక 100 కోట్లకి అయితే పోయేది, దరిద్రం వదిలేది. మరి ఇప్పుడు ఆయాల నువ్వు ప్రతిపక్షంలో ఉండి అది చెప్పినవే, ఇవాళ మరి వాళ్ళని లోన్ వేయొచ్చు కదా.
ఓకే.
ఇది టీడీపీ వాళ్ళ తప్పు కూడా ఉంది, వాళ్ళు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవచ్చు.
ఇప్పుడు బాబాయిని చంపింది వీళ్ళేనా?
100% చిన్న పిల్లగాడిని అడిగినా కూడా చెబుతారు.
ఓకే.
ఇది నేనంటాం కాదు, కడపోళ్ళే అన్నారు నాతోని.
మళ్ళా జగన్ మాట్లాడుకుంటూ మా మీద అన్ని బురద జల్లుతున్నారు ఇట్లా అనేసి మాట్లాడుతుంది, దీనిపై మీ అభిప్రాయం అండి?
ఇగో మీడియా వాళ్ళ మీద ఉక్కుపాదమే, ప్రతిపక్షాల మీద ఉక్కుపాదమే, మరి చివరికి కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకమయ్యారు. ఇక ఆయన ఎవరండి పాపం అనేది? ఎంతమంది ఏబిఎన్ వాళ్ళని చంపిండండి? చాలామందిని. ఇక ఆయనకి ఏదో పోహదాల ముంచుకొచ్చి చేసేదా తప్పితే ఇక అంతకన్నా ఏం చేసేది లేదు.
ఓకే బాబాయ్, ఇప్పుడు మనం ఇక్కడ ఖమ్మంలో ఉన్నాం, కూటవేడి దూరంలో. ఇక్కడ ఖమ్మంలో వచ్చేసరికి ఎన్డీఏ అభ్యర్థి వచ్చేసరికి తాండ్ర వినోద్రావు గారు ఉన్నారు.
వినోదరావు, అవును,
ఆయన ఎట్లుందంటారు ఇక్కడ?
ఆయన సుపరిచితుడండి, స్థానిక అభ్యర్థి, రియల్టరు. కాకపోతే ఇప్పుడు కొత్తగా వినిపిస్తుంది అంతవరకే, కానీ ఇప్పుడు కూటమి తరపున అయితే 100% గెలవడానికి అవకాశాలు ఉంటాయి.
మీ పాత స్కూల్ నామనాగేశ్వర గెలవడంటారా?
నామా నాగేశ్వరరావు అంటే ఇక అది పొత్తులో ఉంది కాబట్టి బీఆర్ఎస్కి ఏమి లేదు కదా, బీఆర్ఎస్కి స్థానికంగా ఏమి లేదు.
ఓకే ఓకే
టీడీపీ ఓట్లని కాంగ్రెస్కి పోయినాయి లాస్ట్ టైం ప్రభుత్వం రావడానికి.
ఓకే.
ఇక్కడ
ఈసారి టిల్ట్ అవుతుంది అంటారా? టీడీపీ అసెంబ్లీలో కాంగ్రెస్కి వెళ్ళినాయి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ టిల్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
మంచి టఫ్గా ఉంటుందండి.
ఓకే.
మూడిట్లో ఉంటుంది. Star second place Compulsory.
First or second place. ఒకవేళ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అంటారండి వినోద్రావు గారు గెలిస్తే?
ఇక నిధులు తెత్తడండి. కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు నిధులు తేడా. ఇప్పుడు రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు, అటువంటి రకరకాల కార్యక్రమాలు చేపడతారు, కంపెనీలు తేవటం కానీ చేస్తారు.
మీకు ఏమైనా పథకాలు అందినాయండి కేంద్ర ప్రభుత్వం ద్వారా?
నేనైతే ఏం ఆశించనండి.
కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్నారా?
ఆ వ్యాక్సిన్ తీసుకున్నా, అది ఒక్కటే నేను లబ్ధి పొందింది.
ఓకే. కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేసింది ఉండొచ్చండి కేంద్ర ప్రభుత్వం?
కేంద్ర ప్రభుత్వం యాక్టివిటీగానే చేసిందండి, ఆ మాత్రం ఒప్పుకోవాలి, 100% యాక్టివిటీగా.
ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది అంటారండి, నష్టంలో ఉందా?
ఇక అది నిలకడగా ఉందండి, ఇక నిలకడగా
నిలకడగా ఉంది. బార్డర్ మన సెక్యూరిటీ ఫోర్సెస్ ఎట్లా ఉందండి?
అది ఓకే, అది బాగుంది.
సెక్యూరిటీ ఫోర్స్ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం
సెక్యూరిటీ పరంగా బాగానే ఉంది, ఓకే.
బాగానే ఉంది. మొత్తానికి అయితే ఇక్కడ గెలుస్తారంటారు ఖమ్మంలో
గెలవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి,
టీడీపీ సపోర్ట్తో.
సపోర్ట్తోని మెండుగా ఉన్నాయి.
ఓకే.
ఏది బాబు గారు గనక టీడీపీ వాళ్ళని ఓట్లు డైవర్ట్ చేయగలిగితే ప్రతి బూత్ నుంచి 100% గెలవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే అండి, thank you.
Right అండి.